Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో కోల్పోయిన వెంటనే ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
క్యాంప్ ఆఫీస్ టీఆర్ఎస్ కార్యాలయం గోడ అడ్డం, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదా? దాని మీద నేను సీఎం గారికి కానీ ఇక్కడ గవర్నమెంట్కి కానీ రిప్రజెంట్ కలెక్టర్ గారికి అధికారులకు నేను దీని చర్య తీసుకోవాలి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంతో పాటు బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు జిల్లాల వ్యాప్తంగా ఆ యొక్క పార్టీ కార్యాలయం నిర్మించారు. అందులో భాగంగా ఎమ్మెల్యే ఆ క్యాంప్ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ఎమ్మెల్యే స్థానికంగా ఆ యొక్క నియో నియోజకవర్గంలో ఉండే విధంగా మాజీ సీఎం kcr ఆ యొక్క ప్లాన్ చేశారు. అదేవిధంగా పార్టీని బలోపేతం చేసేందుకు జిల్లాల వ్యాప్తంగా జిల్లా పార్టీ కార్యాలయం నిర్మించారు. మనం హన్మకొండ జిల్లాలో హన్మకొండ జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నిర్ నిర్మించారు. అందులో భాగంగా అధికారంలో కోల్పోయిన వెంటనే ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా నిర్మించింది, ఆ యొక్క ఎలాంటి నిర్మాణాలు చేపట్టింది, ఎలాంటి పర్మిషన్ తీసుకున్నది అనే విధంగా ఆ యొక్క ఈ congress ఎమ్మెల్యే naini rajender reddy ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ఈ యొక్క ఇది అక్రమంగా నిర్మించారని ఆ యొక్క కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో మున్సిపాలిటీ అధికారులు ఆ యొక్క లెటర్ నోటీస్ ఇచ్చారు. మూడు రోజులు దానికి సంబంధించి ఆ వివరాలు తెలియజేయాలని ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి చెప్పారు. అసలు ఎందు నిమిత్తం ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఈ యొక్క పార్టీ కార్యాలయం మీద మీరు ఆ యొక్క ఫిర్యాదు చేయడానికి గల కారణం ఏంటి సార్?
ఇప్పుడు క్యాంప్ కార్యాలయం, క్యాంప్ ఆఫీస్ టీఆర్ఎస్ కార్యాలయం గోడ అడ్డం, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదా అని దాని మీద ఏంటి దాన్ని ఎంక్వైరీ చేయడానికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అసలు దొంగతనాలు బయటపడ్డాయి ఇలా. అది కంప్లీట్ పార్క్ ల్యాండ్, పార్క్ ల్యాండ్లో కబ్జా పెట్టుకొని ఆఫీస్ కట్టుకున్నారు. వీరికి ఏమనంటే జీవో చూపిస్తారు మాకు అలాట్ అయిందని. అలాట్ అయింది ప్రెస్ క్లబ్ బ్యాక్ సైడు, అది రెసిడెన్షియల్ ఏరియా, ఇది పార్క్ ల్యాండ్. అక్కడ అలాట్ అయితే అక్కడ దానికి చాలని కట్టిన డబ్బులు, అక్కడ ల్యాండ్ అలాట్ అయిందని జీవో పట్టుకొచ్చుకున్నారు, అన్నీ కరెక్టే అక్కడి. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చిందని నేను అడుగుతున్నా. పోనీ అక్కడిదైనా మీకు ఇక్కడిదైనా ఏమైనా గవర్నమెంట్, మీ గవర్నమెంట్లా మీ టీఆర్ఎస్ గవర్నమెంట్లా మీకు పంచనామా చేసి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఒప్ప చెప్పిండ్రా? ఇక్కడ వచ్చి తీసుకుంటువి, నీకు నెంబర్ లేదా, ఇంటి నెంబర్ లేదు, ఫాదర్ నేమ్, నీ నేమ్ ఏంటిది, ఫాదర్ నేమ్ ఏంటంటే B R S office, T R S office, father B R S, son T R S.
అలవాట్లో పొరపాట్లో కబ్జా పెట్టుకున్నారు, వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళ అలవాటు వృత్తి అది. దానికి మేము కంప్లైంట్ చేసడం జరిగింది. మేము ముప్పై మూడు జిల్లాల దొంగలు తిరిగి ఎకరాలు ఎకరాలు తీసుకున్నారే, ఏ పార్టీ కన్నా ఇచ్చిన మీ పార్టీ ఉన్నట్టు అన్ని పార్టీలు కాదా? అది కూడా ఇల్లీగలా? దానికి కంప్లైంట్ చేసినా నేను తప్పకుండా దాని మీద నేను గవర్నమెంట్ కూడా అడుగుతున్నా. నేను ఎమ్మెల్యేగానే కాదు, నేను ఒక పౌరునిగా కూడా, నేను వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా పౌరునిగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టి దీని మీద ఏంటిదని తీస్తే దొంగతనాలు అన్నీ బయటపడ్డాయి వీళ్ళవి. దాని మీద నేను సీఎం గారికి కానీ ఇక్కడ గవర్నమెంట్కి కానీ రిప్రజెంట్ కలెక్టర్ గారికి అధికారులకు నేను దీని మీద చర్య తీసుకోవాలి.
సార్, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అంటే ఈ ఆలోచన వచ్చిందా, లేకుంటే గతంలో మీరు ఎప్పుడైనా చేశారా? అంటే కక్ష సాధింపు చర్యలో భాగంగా అనుకోవచ్చా
ఈ చాతగాని ప్రతి ఏదవై దీనికి ఒక కక్ష సాధింపు చర్య అని పేరు పెట్టుకోవటం, దొంగతనాలు చేసి అన్నీ మాఫ్ చేయమంటారా? తీస్తే కక్ష సాధింపు చర్యనా? నేను అడిగిన దానికి సబ్జెక్టు మాట్లాడండి. కక్ష సాధింపు చర్య అంటాను కదా, నేను చూపించిన ఫైల్కి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా మీ దగ్గర కాగితం ఉంటే చూపి అంటున్నా నేను. దానికి కక్ష సాధింపు చర్య ఏంది? నేను మీ తిరిగి నేను చెయ్యని మర్డర్ కేసులకు వాటికి వీటికి నా మీద వంద పెట్టినరు, చెయ్యని వాటికి పెట్టినరు, చేసిన వాటికి కూడా అడగొద్దా నేను? కక్ష సాధింపు చర్య అంటే వాళ్ళకి తెలుసు అది. నా మీద మర్డర్ కేసులు వాటి మర్డర్లు ఎన్నో పెట్టిండ్రు కదా, చెయ్యని వాటికి. మరి చేసిన వాటిని చూసుకుంటూ వదిలిపెడితే నన్ను అసమర్థుడు అంటారు. ఇదే మీరు. ఇప్పుడు నేను అంటానా వీళ్ళు దొంగలు అని ఆధారాలతో చూపిస్తున్నా. ఏం నిర్ణయం తీసుకుంటారో అధికారులు చూస్తారు.
సార్? అంటే ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు అంటే ఇచ్చింది ఒక దగ్గర, లేకుంటే కట్టింది ఒక దగ్గర, అంటే ఓన్లీ హన్మకొండలోనే ఉందా లేకుంటే ఇతర ఐదు జిల్లాలో కనుక ఆ విధంగా మీరేమన్నా చూసారా సార్? అది
నిన్నగాక మొన్న నల్గొండలో చూసిన వాళ్ళది ఇష్టారాజ్యం అబ్బా, ఏమి చేయాలంటే అది చేసిండ్రు. అయ్యా కొడుకులు, యువరాజులు, బిడ్డ, వాళ్ళ శిష్యులు, ప్రియ శిష్యులు, ఓ చెడ్డి గ్యాంగ్ దొంగల ముఠా ఉంటుంది కదా, స్టివార్డ్పురం ముఠా, ఆ ముఠా ఇది. వీళ్ళని ఎన్ని అన్నా తక్కువనే. భవిష్యత్ తరాలకు అందించవలసిన పార్క్ ల్యాండ్ని దున్నపోతులు తీసుకుని తీసుకొని కట్టుకొని కాదే, దీనికి అవుట్ ట్యాక్స్ కడుతున్నా. ఇన్ని పార్టీ ఆఫీస్ మీరు ప్రెస్ మీట్ ఎన్ని రోజులైంది పోయి? ప్రెస్ సభ్యులందరికీ విజ్ఞప్తి, అదే ప్రెస్ క్లబ్లో ఇన్నేళ్ళకెళ్ళి ప్రెస్ మీట్లో పోయిండ్రు కదా, ఆ ఇంటికి ట్యాక్స్ కట్టిన ఒక ట్యాక్స్ రిసిప్ట్ చూపించమనండి. ఏ నెంబర్ మీద కడతావు? నీకు నెంబర్ ఏది? నీకు తాడు లేదు, బొంగురం లేదు, నువ్వు దొంగవు. దానికి ఇంకోటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, చూపి. ఓపెన్ చర్చ పెడదాం రేపు పొద్దుగాల. నేను కనుక దీంట్లో కనుక తప్పు లేకపోతే రాజీనామా చేస్తా. నువ్వు దేనుకుంటారో చెప్పండి మీరు.
ఖచ్చితంగా ఇచ్చిన ఆ స్థలం ఒకటి, కట్టింది పార్క్ స్థలంలో కట్టారు. ఖచ్చితంగా ఇది న్యాయ పోరాటానికైనా సిద్ధం. ఖచ్చితంగా వాళ్ళు ఆ యొక్క ఆ ట్యాక్సీ కనుక కట్టినట్లయితే దాన్ని ఆ ట్యాక్సీ నిరూపించండి, ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అని పెద్ద సవాల్ విసురుతున్నారు.